హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీల్మేకర్ కూర వండుతున్నా చూడండి, మసాలా మీల్మేకర్. అయితే మిల్లీ మేకర్లో ఒక గిన్నెడు తీసుకోండి, ఓ రెండేమో ఉల్లిపాయలు తీసుకోండి, రెండు చాలు, నేను మూడు పెట్టా కానీ రెండు చాలు, రెండు టమాటాలు చాలు. బాగా సన్నగా తరిగేసుకొని ఇవేమో నీళ్ళల్లో వేసి ఉడకబెట్టండి. వేడి నీళ్ళల్లో వేసేస్తే అవే ఉబ్బిపోతాయి. కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ అలా చెక్కు చెక్కు తీసేది ఉంటే అలా చెక్కుకోండి, నూరే బదులు. కొద్దిగా కాబట్టి నేను అలా చెక్కు తీసుకుంటున్నా అల్లం వెల్లుల్లిపాయ. ఆ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీ కోసుకొని సన్నగా పక్కన పెట్టుకొని ఈ వెల్లుల్లిపాయ కూడా గీరేసుకుంటే పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆ స్టవ్లో స్టవ్ మీద డాగ పెట్టాం కదా, ఇప్పుడు రెండు గిన్నెలు నూనె పోసుకోండి. కొద్దిగా ఎక్కువే ఉండాలి ఈ కూరకి. కొద్దిగా వేసాం కదా, రెండు ఎండుమిరగాయలు కూడా గిల్లేసుకోండి. కొద్దిగా జీలకర్ర, రెండు ఎండుమిరగాయలు గిల్లేసేసుకోండి. కొద్దిగా జీలకర్ర, రెండు ఎండుమిరగాయలు గిల్లేసుకొని అవి బాగా చిటాపటాలు ఆడిన తర్వాత మనం కోసుకు పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చడిగా వేసేసుకోవాలి. ఇవి అయిపోయినాయి. ఇప్పుడు ఆ ఉల్లిపాయ పచ్చడిగా వేసేసుకోవాలి. ఈ నూనెలో బాగా తిప్పండి. మనం కొద్దిగా పసుపు ఉప్పు వేసుకుంటే అవి తొందరగా మగ్గిపోతాయి. కొద్దిగా ఒక స్పూను పసుపు వేసుకుందాం, ఉప్పు కూడా వేసుకుంటే అవి తొందరగా మగ్గిన తర్వాత టమాటాలు వేసుకుందాం. ఓ స్పూన్ పసుపు, ఓ స్పూన్ ఒక అర స్పూన్ ఉల్లిపాయ మగ్గటానికి కొద్దిగా వేసుకోండి, తర్వాత చూసి వేసుకోవచ్చు. అలాగా వేసుకొని అది కూడా మగ్గాలి బాగా. ఉల్లిపాయ పచ్చడిగా కాసేపు మగ్గనిద్దాం. మూత పెట్టుకొని అవి బాగా మగ్గేదాకా కొద్దిగా సెగ పెట్టుకోండి.
హై హై స్పీడ్లో పెట్టుకోండి స్టవ్. ఇవి త్వరగా మగ్గాలిగా కొద్దిగా మనం మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం మిల్లీ మేకర్లు చన్నీళ్ళలో వేసుకొని బాగా పిసకాలి నీళ్ళల్లో. ఆ నురుగంతా బయటకు వచ్చేసేదాకా పిసికేసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అవి బాగా మగ్గిపోయినాయి చూసారా ఫ్రెండ్స్, అలా మగ్గిపోవాలి. అలా మగ్గిన తర్వాత మనం ఉల్లిపాయ సారీ అల్లం వెల్లుల్లిపాయ నూరి పెట్టుకున్నాం కదా, అది చెక్కు తీసి పెట్టుకున్నా నేను. మీరైతే నూరుకోండి. నూరుకుంటే నాకు వీలు కుదరక నేను కొద్దిగే కదా అని చెక్కు చెక్కా. అలా చెక్కుకున్న దాంతో చెక్కాను. మీరు కూడా వీలుంటే దంచుకోండి. ఇప్పుడు ఆ పచ్చివాసన కూడా పోయింది. అది వేసిన తర్వాత బాగా రెండు మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం దాంట్లో టమాటా ముక్కలు కూడా సన్నగా తరుక్కొని వేసుకుందాం. టమాటాలు కూడా బాగా మగ్గిపోవాలి. రెండు టమాటాలు చాలు, ఎక్కువ అవసరంలా. ఆ టమాటా కూడా మగట మగ్గాలి, అది కూడా బాగా పేస్ట్ లాగా అయిపోవాలి. ఇప్పుడు దాన్ని మూత పెట్టేసేసి కాసేపు అది కూడా మగ్గనిద్దాం. ఒక ఐదు నిమిషాలు మగ్గితే చాలు. చూసారా ఫ్రెండ్స్, అలా మగ్గిపోవాలి. టమాటా కనపట్ల. అలా మగ్గిపోయిన తర్వాత మనం మిల్ మిల్లీ మేకర్లు వేసుకుందాం. ఆ మిల్లీ మేకర్లు వేసేసుకొని మళ్ళీ అవి కూడా తిప్పుకుందాం. ఇందులో కొద్దిగా మనం సరిపడా ఉప్పు కూడా వేసుకొని తిప్పుకుందాం. ఇప్పుడే ముక్కలకి మన మిల్లీ మేకర్స్కి ఉప్పు పట్టాలి. ఉప్పు వేసుకుందాం, సరిపడా చూసి వేసుకుందాం. కూరలో ఇందాక కొద్దిగా వేసాం కదా, చూసి వేసుకొని మళ్ళీ చాలపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఒక స్పూన్ వేసుకొని చూడండి. స్పూన్ వేసుకొని మళ్ళీ తిప్పేసి అటు ఇటు తిప్పేసుకొని మళ్ళీ కాసేపు మూత పెడదాం. ఆ మసాలాలు మొత్తం ఆ ముక్కలకు పట్టిద్ది ఉప్పు. చూసారా, అలా ఇది అవ్వాలి. ఇప్పుడు కారం వేసుకుందాం. రెండు స్పూన్లు కారం వేసుకొని మీకు ఎంత కావాలో అంత రెండు స్పూన్లు కారం వేసుకోండి. నేనైతే రెండు వేసి కొద్దిగా వేస్తాను. కారం వేసేసుకోండి, మీరు చూసి వేసుకోండి. తగ్గించి కావాలంటే తగ్గించుకోండి. అలా వేసేసి బాగా తిప్పి కలపండి. అలా తిప్పేసుకొని కొద్దిగా వాటర్ ఒక గ్లాస్ వాటర్ పోసేసుకోండి. అది బాగా ఉడకాలి. బాగా ఉడికితే మనకు గ్రేవీ వస్తుంది బాగా. అలా బాగా ఉడకనిద్దాం. బాగా వాటర్ ఒక గ్లాస్ వాటర్ పోసేసుకోండి. మీకు వాటర్ కావాలంటే వాటర్ పోసుకోండి. వాటర్ వద్దు మాకు ఇగురులాగా కావాలనుకుంటే అలాగా కొద్దిగా చిన్న టీ గ్లాసుడు పోసుకోండి. అప్పుడు గ్రే మనం మనం అది మగ్గేసరికి కూర బాగా కనపడుద్ది మనకు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే ఉప్పు చూసుకోండి. చూసారా, అలా ఉడకాలి. ఇంకా ఉడకాలి. ఇంకొక ఐదు నిమిషాలు ఉడికితే ఆ గ్రేవీ అంతా చిక్కబడిపోద్ది. అది అలా రావాలి. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత మనం గరం మసాలాలు నూరి పెట్టుకున్నాను నేను. జీలకర్ర, ధనియాలు, కొద్దిగా మెంతులు అన్నీ వేసి ఇవి పట్టుకున్నాను నేను. వెల్లుల్లిపాయ అన్నీ వేసి, చెక్క లవంగా అన్నీ వేసి పట్టుకున్నాను. గరం మసాలా కూడా కొద్దిగా వేసుకోండి. రెండు స్పూన్లు వేసుకోండి మసాలా. గరం మసాలా ఒక కొద్దిగా వేసుకుంటే చాలు. చూసారా ఫ్రెండ్స్, మనం మటన్ కూర కన్నా బాగుంటుంది ఈ కూర. మీరు కూడా చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారా ఈ విజయక్క వంటలు? మీరు చూసి నాకు కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ కొట్టండి. హలో ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్.